హాయ్ హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel Padhu's Trends. Yes, ఇప్పుడు మళ్ళీ మీలో ఎవరైనా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోగా పండగ సెలబ్రేషన్ వీడియో పెట్టాను అనమాట. సంక్రాంతి సెలబ్రేషన్ జరిగింది కదా, ఆ వీడియో పెట్టాను. చాలా మంది చూసారు, బాగుందని చెప్తున్నారు. 63% పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ విజిట్ చేస్తున్నారు అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లో మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. తర్వాత ఇంకా సింగపూర్ కానీ మలేషియా కానీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను నేను. కొత్త వాళ్ళకి ఎవరికైనా తెలియదు, పాత వాళ్ళందరికీ తెలుసు. కొత్త సబ్స్క్రైబర్స్ చాలా మంది వచ్చారు, అందరికీ హాయ్. మీరు ఎవరైనా ఇప్పుడే వస్తే కనుక తప్పకుండా మన ఛానల్కి వెళ్ళి పాత వీడియోస్ అన్ని కూడా ఒకసారి లుక్ చేసేయండి. లెహంగాస్ గురించి చెప్పాను నేను పండగ వీడియోలో, పండగ సెలబ్రేషన్ అంతా కూడా పెట్టాను అనమాట. మన ఛానల్లో ఏది యూజ్ఫుల్ లేకుండా ఉండదు, ఏదో ఒకటి క్లిప్పింగ్, ఏదో ఒకటి కంటెంట్ ఉంటుంది. కంటెంట్ లేకుండా నేను వీడియో అనేది పోస్ట్ చేయను. So please support my channel and subscribe చేసుకుని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎవరికైనా షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే హెయిర్ గురించి అనమాట. ఇక్కడ ఇలా పెట్టుకుని కూర్చున్నాను ఏంటని చూస్తున్నారా? నేను హెయిర్ స్ట్రైట్నింగ్ చేసేసుకుంటాను ఇంట్లోనే. మీకు నేను లాస్ట్ టైం చేసుకున్నప్పుడు నేను చూపిద్దాం అనుకున్నాను. ఇంతకుముందు పార్లర్కి వెళ్ళి 2 సార్లు పెట్టాను కదా వీడియో. ఆ 2 టైమ్స్ చేయించుకున్న తర్వాత ఇంక నేను తర్వాత పార్లర్కి వెళ్ళలేదు, నేనే ఇంట్లో చేసేసుకుంటున్నాను అనమాట. అంటే ఒకసారి చేసుకున్నాను, అయిన తర్వాత అక్కడ సింగపూర్ వెళ్ళొచ్చాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత హెయిర్ అంతా బాగానే ఉంది. తర్వాత నవరాత్రుల్లో చేసుకున్నాను అనమాట. ఒకసారి నవరాత్రుల్లో మ్యారేజ్ ఉంటే మ్యారేజ్ కోసం అనేసి చేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు వీడియో తీయలేకపోయాను అనమాట. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఒకవేళ ట్రై చేద్దాం అనుకుంటే యూజ్ అవుతుంది అనేసి ఇంకా చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంక ఈ రోజు ప్లాన్ చేసుకున్నాను. మెయిన్ అసలు ఒకవేళ ఫస్ట్ స్ట్రైటింగ్ చేసుకోవాలనుకుంటే కనుక నార్మల్ హెయిర్కి అయితే నేను అసలు ట్రై తెలీదు నాకు దాని గురించి. యాక్చువల్గా నార్మల్ స్ట్రైటింగ్ చేసుకోలేని హెయిర్ మీద ఎలా ఉంటుంది అన్నది నాకు రియల్లీ నాకు తెలియదు అనమాట. నాది ఓన్లీ స్ట్రైట్నింగ్ హెయిర్ చేసుకున్న వాళ్ళ మీద ఇదైతే వర్కౌట్ అవుతుంది. నేను తెలుసు నాకు ప్రాక్టికల్గా నేను ఆల్రెడీ చేసుకున్నాను, బాగుంది. అందుకని అది ప్రూవ్ అయిన తర్వాత నేను సెకండ్ టైం మీకు చెప్తున్నాను అనమాట.
అదైతే బాగుంటుంది అందరికీ. స్ట్రైట్నింగ్ నార్మల్గా మన పార్లర్లో ఎలా చేసుకుంటే స్ట్రైట్నింగ్ వస్తుందో అలా వచ్చేస్తుంది సేమ్. కాకపోతే దీనికి కొంచెం హార్డ్ వర్క్, మనకు టైం కావాలి, కొంచెం టైం ప్లానింగ్ ఉండాలి. మన ఇంట్లో ప్లాన్ చేసుకుని కొంచెం మనకు సెల్ఫ్ మనం చేసుకోవాలంటే చాలా కష్టమే కొంచెం. అంటే మన సెల్లును అలా కూర్చుని అంతసేపు గంటలు గంటలు అక్కడ కూర్చుని చేయించుకునే కంటే కూడా ఎలాగోలాగ ఇంట్లో నెమ్మదిగా చేసుకుంటాం అనుకుంటే కనుక వాళ్ళంటి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అన్నమాట. 2 టైమ్స్ చేసుకోవాలి కదా, సెల్ఫ్ చేసుకోవడం అనేది చాలా కష్టం. బట్ కానీ నేను ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏంటన్నది అర్థమవుతుంది. సో నా హెయిర్ అయితే ఇలా ఉంది కదా, హెడ్ బాత్ చేశాను నేను. ఇప్పుడు మీకు బ్యాక్ నుంచి చూడనిపిస్తాను. ఇదిగో హెయిర్ ఇలా ఉంది, హెడ్ బాత్ చేసి వచ్చాను అనమాట. ఇప్పుడు నేను దీని మీద ఎలాగా స్ట్రైటింగ్ చేసుకోవాలని చూపిస్తాను. ఇప్పుడు మీకు మనకి కావాల్సింది దానికోసం స్ట్రైట్నర్ ఒకటి కావాలి. ఇదేమో నేను ఫిలిప్స్ అనమాట, వేగా ఇది వేగా స్ట్రైట్నర్, ఇది ఎక్స్ట్రైట్ హెయిర్ స్ట్రైట్నింగ్ క్రీమ్ అనమాట. ఇది న్యూట్రలైజింగ్ బామ్, అమెజాన్లో పర్చేజ్ చేశాను. ఇది రెండు 1100 పడింది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను బాగా. మీకు 1100 పడింది అనమాట. ఆల్రెడీ ఒకసారి యూజ్ చేశాను, ఇది సెకండ్ టైం వాడుతున్నాను అనమాట. ఒక లాంగ్ హెయిర్కి వస్తుంది ఇది, లాంగ్ హెయిర్కి ప్లస్ షార్ట్ హెయిర్కి ఇద్దరు చేసుకోవచ్చు. నాకు అంత లాంగ్ హెయిర్ కాదు కాబట్టి ఇద్దరు చేసుకోవచ్చు. నేను ఇది యూజ్ చేస్తున్నాను సెకండ్ టైం అనమాట. ఆల్రెడీ ఇంత క్వాంటిటీ వాడాను, ఇంకొంచెం ఉంది, ఇప్పుడు వాడుతున్నాను అనమాట. సో మీకు ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను నేను. ఇది లారియల్ కాదు, ఇది ఎక్స్ట్రైట్ న్యూట్రలైజింగ్ బామ్ అనమాట. ఇది అప్లై చేసిన తర్వాత ఇది అప్లై చేస్తాము. ఫస్ట్ ఇది అప్లై చేయాలన్నమాట. దానికంటే ముందు మన హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను. ఇంట్లో మనకి నార్మల్గా హెయిర్ స్ట్రైట్నింగ్ మనకి మనం సెల్ఫ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే ఎవరో ఒకరు హెల్ప్ ఉంటే చేసుకోవచ్చు, కానీ ప్రతిసారి అందరూ హెల్ప్ ఉండరు కదా, కాబట్టి సో ఇంట్లో మనమే ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను మీకు.
ఫస్ట్ అయితే మనం హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేసిన తర్వాత స్ట్రైట్నింగ్ చేసుకోవాలన్నమాట. స్ట్రైట్నింగ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం అయితే ఫస్ట్ రెండు పాయలుగా తీసుకుని హెయిర్ మొత్తం ఇలా ముందుకు వేసుకోవాలన్నమాట. ఇలా ముందుకు వేసుకొని మనం కొంచెం కన్వీనియంట్గా ఒక చైర్లో కూర్చుని, ఒక టేబుల్ కూడా మనం కన్వీనియంట్గా టేబుల్ దగ్గర కూర్చున్నట్టయితే కనుక మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా స్ట్రైట్నింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్నింగ్ మొత్తం కంప్లీట్గా హెయిర్ అంతా మొత్తం స్ట్రైట్నింగ్ చేసుకోవాలి ఫస్ట్. చూసారు కదా, ఈ విధంగా స్ట్రైట్నింగ్ చేసుకోవాలన్నమాట. ఈ ఇవతల పక్క రెండు పాయలుగా తీసాం కదా, రెండు పాయలు కూడా మొత్తం అన్నీ కూడా చేసుకోవాలి. మన తలంతా సరిగ్గా డ్రైయర్ పెట్టుకుని బాగా ఆరబెట్టుకుని స్ట్రైట్నింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇంక ఇలా ఈ సైడ్ అయిపోయింది. ఇంకొక సైడ్ ఉంది కదా, ఈ సైడ్ కూడా మనం స్ట్రైట్నింగ్ చేసుకుంటే తర్వాత మనం బామ్ అప్లై చేసుకోవచ్చు అనమాట. నేను ఇంక ఈరోజు ఫ్రైడే కదా, హెడ్ బాత్ చేస్తాను కదా, ఇంకా అందుకనేసి ఈరోజు ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఏదైనా పనులు ఉంటే అన్నీ కూడా ఫినిష్ చేసేసుకోండి. ఫినిష్ చేసుకుని మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ కూర్చుంటే కనుక మనకి ఈవినింగ్ 5 to 6 అయ్యేటప్పుడు మనకి కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇలా ఒక్కొక్క పాయిగా మొత్తం స్ట్రైట్నింగ్ చేసుకోవాలి. మనం స్ట్రైట్నింగ్ చేసుకుని బాగా స్ట్రైట్నింగ్ చేసుకోగలిగితేనే దాని మీద క్రీమ్ అప్లై అయ్యి స్ట్రైట్గా ఉంటుంది హెయిర్. ఇగో ఈ విధంగా స్ట్రైట్నింగ్ చేసుకోవాలి. హెయిర్ మొత్తం ఇలా చేసుకున్నాను అనమాట. తర్వాత ఈ క్రీమ్ ఉంది కదా, ఇది ఫస్ట్ ఈ క్రీమ్ అప్లై చేయాలన్నమాట. స్ట్రైట్నింగ్ క్రీమ్ అప్లై చేయాలి ఫస్ట్, తర్వాత న్యూట్రలైజింగ్ బామ్ అప్లై చేయాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతే తీసుకోండి. నేను కొంచెం ఎక్స్ట్రా ఎక్కువైపోయింది, కొంచెం ఎక్కువ వచ్చింది అనమాట, నాకు మిగిలిపోయింది అది. తర్వాత మళ్ళీ ట్యూబ్లోకి వెళ్ళదు కదా, అది వేస్ట్ అయిపోయింది అనమాట. ఎంత కావాలో అంతే తీసుకోండి. కరెక్ట్గా కావాలంటే మనం కొంచెం మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మనం బ్రష్తో కానీ హ్యాండ్తో కానీ మనం అప్లై చేసుకోవచ్చు. సో మనకి మనం బ్రష్తో అప్లై చేసుకోవడం మనకు కుదరదు కాబట్టి నేనైతే హ్యాండ్తో అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. ఇలాగ ఫస్ట్ మనం ఇలాగ ఫ్లక్కర్స్ పెట్టుకుంటాం కదా, అలాగ రెండు పాయలుగా తీసుకుని ఫస్ట్ ఒక నాడ్లాగా వేసేసుకున్నాను అనమాట. నేను నాడ్లా వేసేసుకుని పైకి పెట్టేశాను. పెట్టేసి కిందన ఏదైతే మధ్యలో ఉన్న హెయిరే చాలా టఫ్ పొజిషన్, అది మనకి చాలా టఫ్గా ఉంటుంది వేసుకోవడానికి. దట్టు లోపల కూడా ఎక్కువ రబ్బర్ బ్యాండ్ పెడుతూ ఉంటాం కాబట్టి అక్కడ హెయిర్ కూడా బాగా నలిగి స్ట్రైట్గా ఉండదు. ఎప్పుడు కూడా ఎంత స్ట్రైట్నింగ్ చేసుకున్నా సరే మనం రబ్బర్ బ్యాండ్ పెడుతూ ఉంటాం కాబట్టి అక్కడికి ఎప్పటికప్పుడు స్ట్రైట్నింగ్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ సెంటర్లో హెయిర్ చూసారు కదా ఎలా ఉందో. సో ఫస్ట్ అయితే కింద నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. రెండు పాయలుగా అంటే పై రెండు పాయలుగా తీసుకుని మనం స్కాల్ప్ తగలకుండా కొంచెం కొంచెంగా అప్లై చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. హెయిర్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా తీసుకోవాలి, చాలా థిన్గా తీసుకోవాలి. లేయర్ మనం చాలా థిన్గా తీసుకుని మనం అప్లై చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. కానీ కొన్ని స్కాల్ప్ మాత్రం అస్సలు తగలకూడదు, ఎందుకంటే హెయిర్ ఫాల్ అయిపోతుంది. తర్వాత ఇందులో ఉన్న కెమికల్స్ మన డైరెక్ట్గా హెడ్లోకి మన స్కాల్ప్లోకి వెళ్ళిందంటే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతుంది అనమాట. మనం ఇది చేసేటప్పుడు కూడా ఆఫ్టర్ దీని తర్వాత కూడా కొద్దిగా హెయిర్ ఫాల్ ఉంటుంది. బట్ కానీ నాకేంటో తెలియదండి, హెయిర్ ఫాల్ అవుతుందని అంటారు కానీ నాకు అసలు హెయిర్ ఫాల్ అవ్వదు అసలు. నాకు ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా హెయిర్ ఫాల్ అవ్వదు. మరి ఎందువల్ల తెలియదు, చాలామంది అంటారు హెయిర్ ఫాల్ ఫుల్గా అయిపోతుంది అనేసి. స్ట్రైట్నింగ్ చేసుకుంటానా అప్పుడు కూడా నాకు హెయిర్ ఫాల్ ఉండదు అసలు. జస్ట్ చాలా నార్మల్గా ఉంటుంది. నార్మల్ హెయిర్ ఎంత వస్తుంది, జస్ట్ మనం మినిమంగా వస్తుంది కదా హెయిర్ దూకున్నప్పుడు, అలానే వస్తుంది. ఇలా మొత్తం పాయలు పాయలుగా తీసుకుని అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని మనం కోమ్తో దువ్వుకుంటూ వెళ్ళాలి. మనం ఇప్పుడు ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది హెయిర్. అటు ఇటు కదిలినా కొంచెం ఇలా స్ట్రింగ్స్గా ఉన్నా అలా ఉండిపోతుంది అనమాట హెయిర్. ఆరిపోయింది కదా, కంప్లీట్గా 20 మినిట్స్ ఉన్నానమాట. కంప్లీట్ అప్లికేషన్ తర్వాత కంప్లీట్గా 20 మినిట్స్ ఉండాలి. ఇది అప్లికేషన్ అయిన తర్వాత, మనం ప్రాసెస్లో కాదు, అప్లికేషన్ అయిపోయిన తర్వాత 20 మినిట్స్ అంటే డ్రై అయినట్టు మనకు తెలుస్తుంది అనమాట మనకి. అప్పుడు మనం డైరెక్ట్గా మొత్తం ఇదంతా కూడా మన క్రీమ్ అంతా పోయేటట్టు వాష్ చేసేసుకోవాలి ఫుల్గా. అసలు కొంచెం కూడా ఏమి ఎక్కడా లేకుండా మొత్తం ఫుల్గా కంప్లీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత మన హెయిర్ డ్రైయర్ పెట్టి మళ్ళీ మనం హెయిర్ అంతా శుభ్రంగా ఆరబెట్టేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలన్నమాట. మళ్ళీ హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవాలి. హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత న్యూట్రలైజ్ బామ్ అప్లై చేసుకోవాలన్నమాట. అదొక 10 మినిట్స్. ఇది స్ట్రైట్నింగ్ చేసేసుకున్నాను నేను. ఇది ఇంకా సెకండ్ ప్రాసెస్కి రెడీగా ఉందన్నమాట. ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయింది, ఇంకా సెకండ్ అనమాట. ఇలా స్ట్రైట్నింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట హెయిర్. చూసారు కదా ఎలా వస్తుంది. ఇంకా తర్వాత మనం బామ్ అప్లై చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి సేమ్ ప్రాసెస్లో మనం కదలకుండా బాగా కూర్చుని కోమ్తో దుబ్బుకుంటూ జాగ్రత్తగా మనం అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కొంచెంగా మళ్ళీ సేమ్, మళ్ళీ మనకు స్కాల్ప్ తగలకుండా ఈ బామ్ ఎంత కావాలో అంత, ఎంత అవసరం ఉందో మనకు అంతే తీసుకుని కొంచెం కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇది కొద్దిగా తీసుకుంటున్నాను నేను, అవసరాన్ని బట్టి మనం మళ్ళీ తర్వాత వేసుకుందాం అనేసి తీసుకుని మళ్ళీ తర్వాత సేమ్ ఇలాగే ఇలా ఇదే పొజిషన్లో మళ్ళీ మనం హెయిర్ అంతా తీసుకుని డివైడ్ చేసుకుని పార్టీషన్లాగా డివైడ్ చేసుకుని మళ్ళీ సేమ్ అప్లికేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. కానీ స్కాల్ప్ తగలకూడదు, జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి, అది ఒక్కటే చూసుకోవాలి. అయిన తర్వాత ఇంకా ఇదిగోండి హెయిర్ అయితే ఇలా వచ్చింది, స్మూత్, ఆల్మోస్ట్ స్మూత్ అయిపోయింది అనమాట. ఇంకా బామ్ అప్లై చేసిన తర్వాత కంప్లీట్గా వస్తుంది. మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఇలా అప్లై చేసుకోవాలి. కంప్లీట్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం హెయిర్ అంతా వెనక్కి వేసేసుకుని ఒకసారి కోమ్తో దువ్వేసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా వచ్చేస్తుంది హెయిర్ అన్నది. మనం కదలకుండా ఒకే పొజిషన్లో కూర్చోవాలన్నమాట. అటు ఇటు పనులు చేసుకుంటూ ఉంటే హెయిర్ మళ్ళీ మనకు కదిలింది అనుకోండి, స్ట్రింగ్స్ స్ట్రింగ్స్గా వచ్చిందనుకో, స్ప్రింగ్ స్ప్రింగ్ లాగా అలా ఉండిపోతుంది, మళ్ళీ హెయిర్ స్ట్రైట్ అవుతుంది. ఈ బామ్ అప్లికేషన్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా కదలకుండా ఒకే దగ్గర. సో ఫైనల్లీ హెయిర్ అయితే ఎలా ఉంది. హెయిర్ కట్ అయితే చేయించుకోలేదు, చాలా రోజులైంది హెయిర్ కట్ చేయించుకుంటే. ఈసారి స్ట్రైట్నింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి హెయిర్ కట్ చేయించుకుంటే ఇంకా సెట్ అయిపోతుంది అనమాట. హెయిర్ ఇంకా దగ్గర ఉంటుంది, దగ్గర ఒక 6 to 7 months దాకా ఉంటుంది. ఆఫ్కోర్స్ స్ట్రైట్నింగ్ చేసిన తర్వాత మనం మెయింటైన్ చేస్తే స్ట్రైట్నింగ్ అనేది పోదనమాట, అలానే ఉంటుంది. సో ఫైనల్లీ నా హెయిర్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి ఎంత సిల్కీగా వచ్చేసిందో. చాలా నార్మల్గా మనం స్ట్రైట్నింగ్ ఎలా చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చింది. అంటే ఆల్రెడీ చేసి ఉన్నది కాబట్టి ఇంకా స్ట్రైట్నింగ్ పోలేదు కాబట్టి ఇంకా అప్లికేషన్ అన్నది బాగా వర్కౌట్ అయింది అన్నది నా ఫీలింగ్ అనమాట. సో ఫైనల్లీ మనకైతే హెయిర్ ఎలా ఉంది. నేను హెడ్ బాత్ చేసిన తర్వాత ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. నేను మీకు 2-3 డేస్ ఆగుతాను. అంటే నేను ఇది ఫ్రైడే చేస్తున్నాను అనమాట. ఇది నేను మళ్ళీ మండే చేస్తాను హెడ్ బాత్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను.
హలో, చూసారు కదా హెయిర్ ఆఫ్టర్ హెడ్ బాత్ ఇలా ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్గా అయిపోయింది హెయిర్ అంతా. సో అది చూసారు కదా. ఆఫ్టర్ అంటే నేను ఫ్రైడే చేశాను అనమాట. ఫ్రైడే, సాటర్డే, సండే ఉంచాను, మండే అనమాట. ఈరోజు మండే చేశాను హెడ్ బాత్. సో మనం హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్న తర్వాత ఫ్లక్కర్స్ కానీ, క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలాంటివి ఏం పెట్టకూడదు. లూజ్ హెయిర్లో ఉంచుకుని మన హెడ్ బాత్ అన్నది 2 డేస్ తర్వాత చేయాలన్నమాట. అప్పుడు చాలా బాగా వస్తుంది స్ట్రైట్నింగ్ అనేది. నార్మల్ హెయిర్ మీద అస్సలు ట్రై చేయకండి, నాకు దాని గురించి తెలియదు, అనవసరంగా డబ్బులు వేస్ట్, తర్వాత మనం చాలా టైం తీసేసుకుంటుంది, బోల్డంత హార్డ్ వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో నాకు నిజంగా దాని గురించి తెలియదు. స్ట్రైటింగ్ హెయిర్ ఇంకా పోవట్లేదు, ఇంకొంచెం రోజుల్లో పోతుంది అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. 1000 రూపీస్తో అయిపోతుంది అనమాట. ఒక 7000 రూపీస్ వాల్యూ చేసి ఒక ట్రీట్మెంట్ ఏదైతే ఉందో కొంచెం మనం హార్డ్ వర్క్ చేస్తే, కొంచెం మనం జాగ్రత్తగా చేసుకోగలిగితే కనుక మన ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. ఒక 1000 రూపీస్తో అయిపోతుంది. 1000 రూపీస్తో 3 టైమ్స్ చేసుకోవచ్చు మనం. 3 హెయిర్స్కి వస్తుంది. ఇంకా నా దగ్గర చాలా మిగిలిపోయింది. ఇంకా అంటే మళ్ళీ ఒకవేళ నెక్స్ట్ ఒక 7 మంత్స్కి 8 మంత్స్కి అలా ఒకవేళ మళ్ళీ నార్మల్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా నార్మల్ అవ్వదు, మనం కంటిన్యూ చేసినప్పుడు ఇంకా అది అలా హెయిర్ అలా ఉండిపోతుంది అనమాట. నార్మల్ అన్నది అవ్వదు, ఇంకా హెయిర్ అలా ఉంటుంది, మెయింటైన్ చేస్తే అలా ఉండిపోతుంది. సో ఇంకా యూస్ చేసుకోవడం, ఇంకా అందులో క్రీమ్ ఉందన్నమాట, ఇంకా ఎవరైనా వేరే హెయిర్ కూడా యూజ్ చేయొచ్చు. సో అదనమాట స్ట్రైట్నింగ్ గురించి. ఇంకా సో హోప్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే కనుక మీకు తప్పకుండా కామెంట్ చేయండి, ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. లైక్ చేసి ఎవరికైనా షేర్ చేయండి, సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching, take care, bye.